లోక్సభ ఎన్నికల్లో భాగంగా మేడ్చల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే మల్లారెడ్డి అధ్యక్షతన బీఆర్ఎస్ కార్యకర్తలు సమావేశం నిర్వహించారు. కార్యక్రమంలో మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పదేళ్లలో సీఎం కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని నెంబర్ వన్గా నిలిపారని, తెలంగాణను చూసి ప్రపంచమే ఆశ్చర్యపోతుందని అన్నారు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థిని భారీ మెజారిటీతో గెలిపించుకొని బీఆర్ఎస్ పార్టీ ఉనికిని చాటాలన్నారు.
ఓయమ్మో మల్లారెడ్డి ఇట్లా అన్నాడు, మల్లారెడ్డి ఇట్లా అన్నాడు. అరే ఇప్పుడు పగోడు కలిసిన అంట. మీకు ఎగ్జాంపుల్ చెప్తా. జంగ వజ్రేష్ యాదవ్ బోడుప్పల్ల ఇద్దరం ఎలక్షన్ల నాడు నాకు కలిసి ఎదురుపడ్డాడు. కలిసినాం పన్నెండు గంటలకు ఇద్దరం ఎదురుపడ్డాం క్యాన్వాసింగ్ లో బోడుప్పల్ల. నేనే పోయినా, వాళ్ళకు ఫ్రెండ్షిప్ తెలియదు, స్నేహం తెలియదు, స్పోర్టి తెలియదు. ఒక మొండి మనుషులు, ఒక రౌడీ లెక్క పొడి చేస్తావా, తొక్కేస్తావా, గుద్దేస్తా అంటారు. అరే స్పోర్టింగ్ ఉండాలి. ఎలక్షన్ అంటే వస్తూనే ఉంటాయి, కొట్లాడుతూనే ఉంటాయి, పోతూనే ఉంటుంది, గెలుస్తూనే ఉంటాయి, ఓడిపోతూనే ఉంటారు. అదంతా మామూలే, ఎలక్షన్ మామూలే, ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ. మనమంతా ఒకనాడు జంగా యాదవ్ నేను నేను ఎంపీగా నిలబడ్డా, ఆయన ఎమ్మెల్యే నిలబడ్డాడు తెలుగుదేశంలో. మళ్ళీ ఆయన ఓడిపోయి నేను గెలిచిన. అదే ఫ్రెండ్షిప్ తోటి మొన్న కలిసిన నా ఎలక్షన్లో ఎదురుపడ్డాం, కాగలించుకున్న నేనే పోయి కాగలించుకొని జంగా నువ్వే గెలుస్తున్నావు అని చెప్పి అది పెద్ద వైరల్ చేసిండు. నా నా పని ఏంటంటే అప్పటి మనిషికి ఎదుటి మనిషిని మనకు కృషి చేసే పని ఉంది. మరి వజ్రేష్ యాదవ్ గెలిచిండా? ఇగో గీల పని కూడా కనిపించింది. మనిషి ఆయన్ని కూడా ఒక భగవాన్ని కూడా ఒక ఫ్రెండ్లీగా చూసే
మరి మరి ముఖ్యంగా భద్రన్న కూడా
మీ అదృష్టం అన్న అంతే.
భద్రన్న కూడా ప్రతి విషయంలో మనని కోఆపరేట్ చేస్తూ కోఆపరేట్ చేస్తుంటారు. అలాగే మరి వేదికపై చాలా మంది ఉన్నారు. చైర్మన్ ప్రణతి గారికి, అలాగే సభాధ్యక్షుడు శ్రీధర్ గారికి, తిరుపతి రెడ్డి గారికి, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు కూడా ఆశీర్వదించున్నాను. మరి కేసీఆర్ గారు చెప్పుకోవాలంటే మనకు అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరు తెలుసు, మనం మాట్లాడుకున్నట్టు ఉంటుంది. కాబట్టి మరి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పది సంవత్సరాలు ప్రజలకు, ముఖ్యంగా పేద ప్రజల గురించి, బడుగు బలహీన వర్గాల గురించి, అన్ని వర్గాల వారికి మరి ఎంతో డెవలప్మెంట్ చేసి మన తెలంగాణని దేశంలోనే డెవలప్ అయ్యే రాష్ట్రాలలో మన రాష్ట్రాన్ని ముందంజలో పెట్టి.
మాటలు చెప్పింది, ప్రభుత్వంలోకి వచ్చింది, మళ్ళా కూడా ఇక మోసం చేస్తారు, వీళ్ళకి తగిన బుద్ధి చెప్పాలని చెప్పి ఎంపీ ఎలక్షన్లో అందరం కూడా ప్రజలందరూ కూడా కంకణం కట్టుకున్నారు. కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలి. ఇక బీజేపీ పార్టీ అంటే వా అది పదేళ్ల సంధి మోసం చేసుకుంటూనే వస్తున్నారు. కాకపోతే ఆ మోడీ ప్రభుత్వానికి భారతదేశంలో ఎవరు పోటీ లేరు. కాంగ్రెస్ బీజేపీ ఉండే ఇప్పటిదాకా, వీళ్ళు లేకపోతే వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు లేకపోతే వీళ్ళు వస్తున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ మొత్తం దివాళా తీసింది, ఆ బీజేపీ పదేళ్ల సంధి ఉన్నది. వాళ్ళు ఇష్టం ఉన్నట్టు ధరలు పెంచుకుంటూ పోయారు. గ్యాస్ సిలిండర్ ధర అన్ని ధరలు పెంచుకుంటూ పోయారు. రైతులను కూడా ఏడు వందల యాభై మందిని చంపినారు ఢిల్లీలో ధర్నా చేస్తే బీజేపీ. పన్నెండు వందలు నాలుగు వందలు ఉన్న సిలిండర్ పన్నెండు వందలు చేశారు. అన్ని పిటాల పిడం చేసిండు మన ప్రైమ్ మినిస్టర్. కాబట్టి వాళ్ళు మోసమే, రెండు జాతీయ పార్టీలు మనకు మోసం చేసింది. రెండు జాతీయ పార్టీలకు ఈసారి తగిన బుద్ధి మన ఎంపీ ఎలక్షన్లో గ్యారంటీగా చెప్తారు. ఎందుకంటే ప్రజలంతా కరెక్ట్గా అర్థం చేసుకున్నారు. ప్రజలకంతా కూడా ఆలోచన పర్ఫెక్ట్ ఉన్నది. ఎవరైనా నమ్మేది కాదు. నమ్మకం అంటే కేసీఆర్ మీదనే. విశ్వ